మొక్కలకు ఉన్న ఆకులన్నీ ఎప్పుడూ అలాగే ఉండిపోవు. కొన్నాళ్లకు అవి రాలిపోతూ ఉంటాయి. అసలు ఈ ఆకులు కొన్ని చెట్లు మొక్కలలో కొన్ని నెలలు మాత్రమే జీవిస్తాయి. యూకలిప్టస్, సపోటా, నేరేడు ఆకులు 2-3 సంవత్సరాలు కూడా ఉంటాయి. కానీ సంవత్సరం తర్వాత కిరణజన్య సంయోగ క్రియని జరుపవు. కొన్ని చెట్లు ఆకులు రాలే కాలంలో అన్ని ఆకులను రాల్చేస్తాయి. మరికొన్ని చెట్లు మాత్రం కొన్ని ఆకులనే రాలుస్తాయి. ఎప్పుడూ ఆకుపచ్చగా ఉండే మొక్కలు అప్పుడప్పుడు కొన్ని ఆకులను రాలుస్తాయి. వాటి స్థానంలో వెంటనే కొత్త ఆకులు పుట్టుకొస్తాయి. ఆకులు కాండానికి చేరిన భాగాలు. కాండంలో చివరి భాగాన కణజాలాలు ఉంటాయి. వీటి నుండే ఆకులు ఏర్పడుతున్నాయి. ఆకులు రాలడం అనేది సహజంగా జరిగే క్రియ. ఎలా రాలతాయో తెలుసుకునే ముందు ఆకు నిర్మాణాన్ని గురించి తెలుసుకోవాలి. ముందు ఆకును గమనించండి ఒకసారి. దానిలో 3 భాగాలు కనిపిస్తాయి. అవి పీఠము అంటే బేస్, వృంతము అంటే పెటియోల్, ఇక తర్వాతది దళము అనేవి. కాండానికి చేరుకున్న ఆకులోని భాగమే పత్రపీఠము అంటే లీఫ్ బేస్. పత్రపీఠానికి దళానికి మధ్యనున్నదే పత్ర వృంతము అంటే పెటియోల్. దీనినే కాడ అని కూడా అంటారు. ఈ కాడలో మొదలు భాగం ఉంది కదా, దానిలో విచ్ఛేదక పొర అంటే అబ్సిషన్ లేయర్ ఏర్పడుతుంది. దానితో వ్రేళ్లు పీల్చుకున్న పోషక జలం ఒకవైపు నుండి ఇంకో వైపుకు వెళ్ళదు. అంటే కాండం నుండి పత్రానికి నీరు అందదు అన్నమాట. ఇక నీరు లేకపోతే ఇంకేముంది, ఆకులోని కణాలు నశిస్తాయి. విచ్ఛేదక పొర పూర్తిగా ఏర్పడిపోతుంది, అంటే అబ్సిషన్ లేయర్ పూర్తిగా ఏర్పడిపోతుంది. ఆ తర్వాత ఆ ఆకు నిలవలేదు, క్రిందికి రాలిపోతుంది. రాలే ముందు ఆకులో ఉన్న chlorophyll పూర్తిగా నశిస్తుంది. ఆకులో కెరటిన్ జేంతోఫిల్ అనే వర్ణద్రవ్యం ఉంటుంది. అందుకే పండిన ఆకులు పసుపు పచ్చగా ఉంటాయి.